చంద్రబాబు అధికారంలోకి రాగానే వాలంటీర్లకు 10,000 రూపాయల జీతం ఇస్తా అన్నారు. కేవలం వాలంటీర్ల ద్వారా ఓటర్లను బెదిరించే బుజ్జగించో ఓట్లు వేయించుకోవాలని ycp ఎమ్మెల్యేలు ప్రయత్నిస్తున్నారని చంద్రగిరి నియోజకవర్గం ఉమ్మడి పార్టీలు బలపరిచిన అభ్యర్థి పులవర్తి నాని సతీమణి పులవర్తి సుధారెడ్డి స్పష్టం చేశారు. చంద్రగిరిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ వాలంటీర్స్ ను రాజీనామా చేయాలని స్థానిక ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబం మిత్రులకు పాల్పడుతుందని, ఎన్నికల కోసం వాలంటీర్లను బలిపశువులు చేస్తున్నారని మండిపడ్డారు. వాలంటీర్లకు 5,000 రూపాయల జీతమైన అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ల కంటే ఎక్కువ గౌరవం లభిస్తుందని ఆమె తెలిపారు. కేవలం 2 నెలలు మాత్రమే ఎన్నికల ప్రక్రియకి దూరంగా ఉండాలంటూ ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేసిందని, దయచేసి వాలంటీర్లు రాజీనామాలు చేయవద్దని ఆమె కోరారు.
వాళ్ళు అనుకున్నట్టే జరుగుతుంది అని అనుకున్నారు వాళ్ళు. కానీ మిమ్మల్ని 5 సంవత్సరాలు మీకు జీతాలు ఇచ్చి ఈ ఎలక్షన్కి ఉపయోగపడతారని 5 సంవత్సరాలు మీకు శాలరీస్ ఇచ్చి తీసుకుని వచ్చారు. అది ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. సో ఈ ఏ పర్పస్ కోసం అయితే వాళ్ళు మిమ్మల్ని 5 సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చారో, శాలరీస్ ఇస్తూ వచ్చారో, మెచ్చుకుంటూ వచ్చారో, ఆ పర్పస్ ఈరోజు సర్వ్ కాలేకపోతుంది. ఇది వాస్తవం, కోర్టుకు వెళ్ళింది వాస్తవం. మీరు 2 months మాత్రమే ఈ పనులకు దూరంగా ఉండాలని చెప్పింది వాస్తవం. కానీ మిమ్మల్ని రిజైన్ చేయించేసేయాలి, మీ ఉద్యోగాలు పోగొట్టాలి అలాంటివి లేదు. మిమ్మల్ని రిజైన్ చేయమంటున్నది మీ పార్టీ. కానీ స్టార్టింగ్ అప్పుడు ycp కార్యకర్తలకే ఇచ్చుకుంటామన్నట్టు అది నిజమే కావచ్చు. కానీ కాలక్రమేణా ఎంతో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. నేను ఈ 2 years పర్సనల్గా చాలామందిని కలిశాను. అందులో ఇంజనీరింగ్స్ చేసిన వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేషన్స్ చేసినారు, ఆఖరికి బిఎడ్ అలా టీచర్ కోసం చేసిన వాళ్ళు కూడా ఏదో రకంగా నా కుటుంబానికి నేను తోడుగా ఉంటానని ఆ 5,000 రూపాయలకి జాబ్స్ చేస్తూ వచ్చారు మీరందరూ. సో it's true, మీ దగ్గర అన్ని డేటా ఉంది, అది తప్పు కాదు. అంతకుముందు మా పార్టీలో కూడా సేవలు చేసేవాళ్ళం, సేవామిత్రులని, వాహన మిత్రులని ఉండేవాళ్ళు. ఇప్పుడు మీ మీద భారీగా ఎందుకు ఈ ప్రచారం జరిగిపోయింది అంటే, మీ పాలకులు అంటే పొలిటీషియన్స్ చేసిన తప్పులకి మీరు బలైపోయినారు ఈరోజు. సో రేపు ballot boxes, I mean postal ballots ఇస్తున్నారు ఫర్ the first time.